Hi hello friends, welcome back to my channel divyaram vlogs. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే విజయవాడ నుంచి శ్రీకాకుళం అయితే వెళ్తున్నామండి. మా తోటికోడలు వాళ్ళ పాప marriage ఉంది. మేమైతే టూకి లేచాము. ఇంకా నైట్ ఫోర్ కల్లా ఇంకా రెడీ అయిపోయామండి. ఫోర్ థర్టీకి ట్రైన్ అని చెప్పారు. అందుకని ఇంకా వ్యాన్ లేచి వంట చేసి ఇంకా ట్రైన్ ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కి ఇంకా పడుకుని పోయాము. అందుకే వీడియో తీయడం కావలేదు. ఇంకా రాజమండ్రి అయితే వచ్చాము. ఇక్కడ చూసారా నది ఎంత విశాలంగా ఉంది. అక్కడ నది స్నానాలు అవుతున్నాయండి. ఇంకా శ్రావణ మాసం కదా, చాలా మంచిదిగా స్నానం చేసుకుంటే. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ చేసేసి మళ్ళీ పడుకుని పోయారండి. మా పాప వీడియో తీస్తుంటే ఎప్పుడు వీడియోస్ అని వివరిస్తుంది. తనకి నచ్చింది ఎప్పుడు వీడియోస్ తీసుకుని ఉంటా ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు అయితే పడుకొని లేచారు. మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇంకా పులిహోర చేసాము, తినేసి ఇంకా ఇలా కూర్చున్నాము. శ్రీకాకుళం అయితే వచ్చేసిందండి. ఇదైతే శ్రీకాకుళం అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మా స్టేషన్ అయితే వచ్చేసింది. శ్రీకాకుళం తర్వాత నౌపాడ జంక్షన్ అనమాట. చూసారా, ఇంకా నౌపాడ జంక్షన్ అయితే వచ్చేసాము. ఇంకా ఆటో అయితే మేము తీసుకొచ్చారు. మేము ఆటోలో అయితే మా ఊరైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఫైనల్గా మా ఊరైతే వచ్చేసామండి. ఇది మా ఊరు. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇలా చెరువు అయితే ఉంటుందండి. ముందుగా వెళ్తే చూడండి చెరువు చాలా బాగుంటుంది అండి. అక్కడ ఏర్లా పారుతుంది, చాలా బాగుంటుంది ఫస్ట్ ఎంట్రన్స్లో చెరువు. తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసారా ఏరు ఎలా పారుతుంది, వాటర్ చాలా బాగుంటుంది. అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. నాకు అలాంటి వాటికి చాలా ఇష్టం. ఇంకా టెంపుల్ అయితే ఉందండి. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా మా ఊరైతే వచ్చేసింది. ఇది మా ఊరండి. ఫస్ట్ ఎంట్రన్స్లో అంగన్వాడి, తర్వాత ఇంకా ఇల్లు అయితే ఇలా ఉంటాయి. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. marriage కనే వచ్చాము. ముందు రోజు వ్రతం వచ్చింది కదా, ఇంకా వ్రతం చేయాలా వద్దని ఆలోచిస్తున్నాను. అన్ని రెండు రోజుల ముందే రెడీ చేసుకోవాలంటారు కదా, ఇంకా అలా చేయగలనా లేదా అనుకున్నాను. ఇంకా ఆ రోజు రాగానే ఇంక ఇంటికైతే వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా సామాన్లు అన్నీ తీసుకురావడానికి కానీ ఇంకా టెక్కలైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి టెక్కలి వెళ్ళాము. టెక్కలి వెళ్ళేసరికి చూడండి ఇక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. ఎంత ఫుల్గా ఉన్నారంటే ముందు రోజు కదండి, ఫుల్గా ఉన్నారు జనాలు. ఫ్రూట్స్ పూలు అయితే చాలా రేట్లుగా ఉన్నాయి. ఇంకా అన్ని తీసుకొచ్చేటప్పటికి ఇంకా ఎయిట్ అయిపోయింది. అన్ని నేను రెడీ చేసుకునేటప్పటికి ట్వెల్వ్ అయింది అనమాట. మార్నింగ్ టూ టూ థర్టీ త్రీకి లేచానండి. ఇంక ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని నాకు తోచిన విధంగా నేనైతే కలిగినట్టుగా చేసుకున్నానండి. చేసుకోలేనేమో అనుకున్నాను. ఆ తల్లి దయ వల్ల అనుగ్రహంతో నేనైతే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో వ్రతం కూడా ఇలా జరిగిందండి. నేను ఈ సంవత్సరం పూజ అయితే ఇలా చేసుకున్నాను. marriage కని వచ్చాను, ఇంకా పూజ చేసుకోగలనా లేదా అనుకున్నాను. లేదంటే మూడో వారం నాలుగో వారం చేద్దాం అనుకున్నాను. ఇంకా తల్లి అనుగ్రహం వలన ఇంక ఇలా అయితే ఈ సంవత్సరం పూజ అయితే చేసుకున్నాను. మా ఇంట్లో పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకెంతేనండి వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే please like and subscribe. Thanks for watching friends. Bye friends.